నిన్న ప్రదీప్ ఒక ట్విస్ట్ అయితే ఇచ్చాడు కదా, 9 జోడీస్లలో 8th 9th పొజిషన్లో ఉన్న జోడీస్, ఆ రెండు జోడీస్ ఫేస్ ఆఫ్కి వెళ్తారు, ఒకరు ఎలిమినేట్ అవుతారు, ఇంకో జోడీ రీ ఎంట్రీ ఇస్తారనేసి అయితే చెప్పారు కదా. 8th పొజిషన్లో వచ్చేసి కీర్తి చైతు జోడీ అయితే ఉన్నారు. 9th పొజిషన్లో రీతు డెమాన్ పవన్ జోడీ అయితే ఉన్నారు. ఈ రెండు జోడీలకు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంటుందని అయితే చెప్పారు కదా. కానీ కీర్తికి కాలు ప్రాబ్లం ఉండడం వల్ల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు. వాళ్ళ దగ్గర ఉన్న పవర్ అస్తానైతే యూజ్ చేశారు. వాళ్ళ పవర్ అస్తాకు ఉన్న పవర్ ఏంటంటే స్టాప్ the position. వాళ్ళు ఇప్పుడున్న 8th position నుంచి 7th పొజిషన్స్కి అయితే వెళ్ళారు. 7th పొజిషన్లో ఉన్న భాను ఇంకా ధనరాజ్ అయితే 8th పొజిషన్స్కి వచ్చారు. ఇప్పుడు ధనరాజ్ వాళ్ళ జోడి, డెమాన్ పవన్ వాళ్ళ జోడి అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. వాళ్ళకు 70 మినిట్స్ మాత్రమే టైం ఇచ్చారు. అందులోనే నేర్చుకొని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. డెమాన్ పవన్ రీతు అయితే డ్యాన్స్ దుమ్ము లేపేశారు. ఇంకా భాను ధనరాజ్ వాళ్ళు కూడా డ్యాన్స్ బాగా వేశారు. వాళ్ళకున్న తక్కువ టైంలో ఈ రెండు జోడీస్ డ్యాన్స్ నేర్చుకొని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. బాగా అనిపించాయి ఇద్దరివి. ఈ రెండు జోడీలలో ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు రీ ఎంట్రీ ఇస్తారు అనేది జడ్జెస్ చేతుల్లో ఉన్నాయి. జడ్జెస్ వచ్చేసి డెమాన్ పవన్ వాళ్ళు రీ ఎంట్రీ ఇస్తారు అనేసి అయితే చెప్పారు. ఇక్కడ ఫోటోలలో ధనరాజ్ భాను ఎక్స్ప్రెషన్స్ చూసారా. ఇక్కడ శేఖర్ మాస్టర్ ఒక ట్విస్ట్ అయితే ఇచ్చాడు. అదేంటంటే ఈ వీక్ ఎలిమినేషన్ లేదు, మీరు కూడా రీ ఎంట్రీ ఇవ్వచ్చు, ఇంకా మంచిగా బెస్ట్గా పర్ఫార్మెన్స్ ఇవ్వండి, మీకు ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాం అనేసి అయితే శేఖర్ మాస్టర్ చెప్పాడు. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా ఉంది. అందరికీ నెక్స్ట్ వీక్ 0 నుంచి మార్క్స్ స్టార్ట్ అవుతే మీకు -5 నుంచి స్టార్ట్ అవుతాయి అనేసి అయితే చెప్పాడు. భాను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎలిమినేట్ అవుతావు అన్నప్పుడు ఏడవలేదు, కానీ మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తున్నారు అనేసి అన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కానీ ఈ వీక్ ఫేస్ ఆఫ్ రౌండ్లో గెలిచింది మాత్రం డెమాన్ పవన్ రీతు వాళ్ళ జోడి అయితే గెలిచి వచ్చారు. ఎలాగైతేనే ఈ వీక్ ఎలిమినేషన్ అయితే లేదు, ఉండింటి కనుక ధనరాజ్ జోడి అయితే ఎలిమినేట్ అయ్యేవాళ్ళు. మీకు ధనరాజ్ జోడి రీ ఎంట్రీ ఇవ్వడం హ్యాపీ అనిపించిందా, లేకపోతే ఎలిమినేట్ అయితే బాగుండు అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please subscribe.